హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతి రహస్యవంతమైన నయనాదేవి యొక్క మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ నయనాదేవి సతీదేవి యొక్క భాగములలో అనగా యాభై రెండు శక్తి పీఠములలో ఒకటిగా అభివర్ణిస్తూ వస్తున్నారు. ఈ దేవత యొక్క మందిరం భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో బిలాస్పూర్ జిల్లాలో ఇరవై ఒకటవ నెంబర్ జాతీయ రహదారి నుండి కొండపై వెళ్తే దేవాలయం రోడ్డు మార్గం కనిపిస్తుంది. కొంత పైకి వెళ్ళవలసి వస్తుంది. కొండ కింది భాగంలో యాత్రికులు చేరుకుంటారు. కొండపై భాగం నుండి చూస్తే గోవింద్ సాగర్ సరస్సు కనబడుతుంది. భాక్రానంగల్ ఆనకట్ట దగ్గరలో ఈమె ఉంటుంది. పురాణ గాథ ప్రకారం శివునికి దక్ష ప్రజాపతి అవమానించినప్పుడు, సతీదేవి యజ్ఞంలో ఆహుదైనప్పుడు, శివుడు ప్రళయతాండవం చేస్తూ సతీదేవిని తన భుజాలను ఎత్తుకున్నప్పుడు, విష్ణు తన సుదర్శన చక్రంతో ఖండఖండములుగా చేసేటప్పుడు యాభై రెండు శక్తిపీఠములు ఏర్పడ్డాయి. దానిలో ఒకటిగా శాస్త్రములు వర్ణిస్తూ వస్తున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె యొక్క సాధన కేవలం ఏడు రోజులు చేసి అతి శీఘ్రవంతమైన శక్తివంతమైన ఫలితములు పొందగలం. సకల అభిష్టములను నెరవేర్చుకునేందుకు, శత్రువుల నుండి బయటపడేందుకు, సకల రుణముల నుండి విముక్తి పొందేందుకు, ఆధ్యాత్మిక పురోగతికి మరియు సంతానము సాఫల్యత, వివాహం కాని వారికి వివాహము సకలము చేకూర్చుకునేందుకు నయనాదేవి యొక్క ఆరాధన దర్శనములు చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఈ సాధన ఏదైనా నవరాత్రులందు తొమ్మిది రోజులు చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా పూర్ణిమ అమావాస్య రాత్రులందు, మంగళ శుక్రవారం రోజుల్లో గ్రహణ సమయంలో కూడా ఈ మంత్రజపం చేసి చాలా ప్రభావం పెంచుకోగలం. అయితే ఈ మంత్రజపమునకు ఎర్రని పసుపు వస్త్రములు, బెల్లము, వడపప్పు నైవేద్యంగా నివేదన చేస్తూ దేవతకు శక్తి కొలది పూజిస్తూ జపం చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠము అమర్చి అష్టదళ పద్మము వేసి దాని మధ్యలో పసుపు ముద్దను గాని కుంకుమ ముద్దను గాని ఉంచి, లేక నయనాదేవి యొక్క పటము లేక దుర్గాదేవి యొక్క చాముండేశ్వరి యొక్క పటము ఉంచి నయనాదేవిగా పూజిస్తూ తొలి సంధ్య అనగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లోగా శక్తి కొలది పూజించి, మరల ప్రదోష సమయంలో శక్తి కొలది పూజించి ప్రతిరోజు రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల మధ్య ఐదు వందల నలభై చొప్పున జపం చేయాలి. మనం మూడు పర్యాయములు జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. వీలు కాని వారు ఒకసారైనా సరే జపం చేసుకోవచ్చు. మరల ఆ గదంతా గుగ్గుల ధూపం వేస్తూ జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మిరియాలు గాని లవంగులు గాని ఒక ప్రమిదలో ఉంచి దానిలో కర్పూరం వెలిగిస్తూ ఐదు వందల నలభై జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు శక్తిమయం జగత్ అనే ప్లేలిస్టు కింద ఉంది. ఆ ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ నయనాదేవి యొక్క మంత్రము. ఓం హ్రీం క్రీం విఘ్నహంతేశ్వరి నయనాదేవ్యే క్లీం నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం విఘ్నహంతేశ్వరి నయనాదేవ్యే క్లీం నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం విఘ్నహంతేశ్వరి నైనాదేవ్యే క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ దేవత యొక్క మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. గ్రామ దేవత యొక్క దర్శనములు, ప్రదోష సమయంలో గ్రామ దేవత వద్ద దీపం వెలిగిస్తూ శివాలయ దర్శనములు చేస్తూ శివునికి ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. గ్రామ దేవత వద్ద నుండి పసుపు ముద్దను తెచ్చి ఆ పసుపు ముద్దను నైనాదేవిగా ఆరాధన చేసి లేదా కలశమును ప్రతిష్ఠించి ఆ కలశమునకు నైనాదేవిగా ప్రాణ ప్రతిష్ఠ చేసి జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సకల విధమైన శ్రేయస్సులు మరియు సకల ఆటంకము నుండి బయటపడి ఉజ్వలమైన జీవితం ప్రసాదించే నైనాదేవికి మనం శక్తి కొలది పూజిస్తూ ఆమె యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింప చేసుకోవచ్చు. మనం కేవలం ఏడు రాత్రులు ఈ దేవత యొక్క మంత్రజపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా అతి సునాయాసంగా పొందవచ్చు. ఇదే మంత్రముతో సకలము సిద్ధింప చేసుకుని దేవతనే పీఠ దేవతగా అమర్చుకోవాలనుకునే వాళ్ళు ఇరవై రెండు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన వారికి నైనాదేవి ఆజీవనం తోడుగా, నీడగా మరియు సకల ఆపద నివారిణిగా, సకల శ్రేయస్సుల యొక్క ప్రదాయినిగా మనకు వెనుదన్నుగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసి మీ ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు మీ ఇబ్బందుల నుండి బయటపడి ఉజ్వలమైన జీవితం నిర్మించుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క విద్యల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.